బీసీలలో అత్యధికంగా ఉన్న యాదవులకు ఉత్తరాంధ్రలో తీరని అన్యాయం జరుగుతుందని యాదవ సామాజిక వర్గ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. గాజువాక శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపంలో ఈ మేరకు యాదవ సంఘాల నేతలు అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. గాజువాకలో రాజకీయ అనుబంధం ఉన్న ఉరుకూటి కుటుంబానికి తగిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్ ఆ మాట ప్రకారం చందును ఇన్ఛార్జిగాను, నియోజకవర్గ వైకాపా అభ్యర్థిగాను నియమించారన్న అధిష్టానం సూచన మేరకు సుబ్బారెడ్డి ఆ విషయాన్ని ప్రకటించారని, ముచ్చటగా 3 నెలలు పనిచేసిన తర్వాత అభ్యర్థిని మార్పు చేశారని, దీని వెనక రాజకీయ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. వైసీపీ అధిష్టానం యాదవులను చిన్న చూపు చూడటం చాలా బాధాకరమని పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో యాదవులకు వైసీపీ పార్టీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరమన్నారు. తాము గాజువాకలో వైసీపీకి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయమని కరాఖండిగా చెప్పారు. యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వియ్యపు ఉమాదేవి, మాజీ డీసీఎం చైర్మన్ పల్లా చిన్నతల్లి, ఉరుకూటి బాబురావు, గొలగాని అప్పారావు, నక్కా లక్ష్మణరావు, పల్లా రమణ, మొల్లి ఆనంద్, పల్లా సతీష్, ఒమ్మి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చేయాలంటే ముక్తకంఠంతో పనిచేసే పరిస్థితుల్లో అర్ధాంతరంగా ఎవరితో చెప్పకుండా చెత్తకుండా ఈ రోజున మరి చందు గారిని, రామచంద్రరావు గారిని మరి తప్పించి ఆయన స్థానంలో ఇంకొక సామాజిక వర్గాన్ని నియమించినందుకు నిజంగా ఈరోజు యాదవ సోదరులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ నిజంగా చాలా దిగ్భ్రాంతితో ఈరోజు ఏంటి యాదవ జాతి అంతా దిగజారిపోయిందా, పొలిటికల్ గా కూడా అసలు యాదవ జాతి ఏమొచ్చి వైఎస్ఆర్ పార్టీకి అవసరం లేదా అన్న పద్ధతిలో ప్రతి ఒక్క యాదవ సోదరుడు కూడా మనోభావం వేదన చెందుతున్నారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి మీరు విజిలెన్స్ ద్వారా కానివ్వండి,
డీసీఎం చైర్మన్ కావచ్చు, ఇంకా ఎమ్మెల్సీ ఇలా చాలా ఇచ్చారు. యాదవుల పక్షపాతి వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ఒక నమ్మకం, ఒక బూటకమైనటువంటి నమ్మకాన్ని కల్పించి మనందరినీ కూడా ఒక మసిపూసి మారేడుకాయ చేసి ఇప్పటి వరకు ఆ పార్టీ మనం యూజ్ చేసుకున్నట్టుగానే మనం భావించాలి. ముఖ్యంగా మన ఉరుకూటి రామచంద్ర యాదవ్ తను ఒక మామూలుగా అందరితో కలిసిపోతూ సాధారణ వ్యక్తిగా ఉండేటటువంటి వ్యక్తి, అందరిలో కూడా కలుపుకోలుగా వెళ్తూ ఎవరికైనా సరే పిలిస్తే పలికే వ్యక్తిగా అందరి మన్ననలు పొంది ఈ రోజు నియోజకవర్గం మొత్తం మీద కూడా ఒక గూటికి తీసుకొచ్చాడు వాడలందరినీ కూడా. ఏ పార్టీలకు అతీతంగా వచ్చారు, ఒక స్త్రీలు కావచ్చు, వేరే ఇతర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు.
మళ్ళీ చోడవరం 52,000, భీమిలి 62,000. అటువంటిది ఓన్లీ మీకు చెప్పేది ఉమ్మడి విశాఖ జిల్లా మాత్రమే. ఈ విధంగా చూసుకుంటే ఎంత ప్రభావితం చేస్తారంటే ఆల్మోస్ట్ మీకు విశాఖపట్నంలో ఎంపీ రెండు కాన్స్టిట్యూషన్లో అంటే విశాఖ ఎంపీ పార్లమెంట్లో 3,25,000 మంది యాదవ్ ఓటర్స్ ఉన్నారు. అనకాపల్లిలో 2,40,000 పైన ఓటర్స్ ఉన్నారు. రెండు పార్లమెంట్ చూసుకుంటే సుమారుగా దగ్గరలో 6 లక్షల వరకు ఉన్నారు. అంటే మీరు ఈ లెక్కన వేసుకుంటే మీకు ఉత్తరాంధ్ర అంతా 8,50,000 తక్కువ చెప్పాను.